హలో గాయ్స్, కార్తీక్ ఘట్టమనేని దర్శకత్వంలో మాస్ మహారాజా రవితేజ గారు హీరోగా నటించిన లేటెస్ట్ మూవీనే ఈగల్. ఇక ఈ సినిమా రిలీజ్ అయిన ప్రతి చోట కూడా డీసెంట్ టాక్ రావడంతో కలెక్షన్స్ కూడా భారీగానే వస్తున్నాయి. అయితే ఈ సినిమా రిలీజ్ అయిన రెండవ రోజు టోటల్ వరల్డ్ వైడ్ గా 5.10 కోట్ల రేంజ్ లో షేర్ కలెక్షన్స్, అలాగే 9.92 కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్స్ ని రాబట్టింది. ఇలా ఇప్పటి వరకు ఈ సినిమాకి రెండు రోజుల్లో టోటల్ వరల్డ్ వైడ్ గా 11.40 కోట్ల రేంజ్ లో షేర్ కలెక్షన్స్, అలాగే 22.13 కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్స్ ని సొంతం చేసుకుంది. మరి ఈ సినిమా రిలీజ్ అయిన మూడవ రోజు ఆదివారం కావడంతో ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది, అలాగే ఎన్ని కోట్లు వచ్చే అవకాశం ఉంది అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు చిన్న రిక్వెస్ట్, మీరు మా ఛానల్ కి కొత్తగా వచ్చినట్లయితే మా ఛానల్ ని కొంచెం Subscribe చేసుకుని పక్కనే వచ్చే బెల్ సింబల్ ని ఆల్లో పెట్టుకోండి. ఇక మన టాపిక్ లోకి వెళ్తే రవితేజ గారి ఈగల్ సినిమా రిలీజ్ అయిన మూడవ రోజు ఆదివారం కావడంతో రెండవ రోజు కంటే కూడా మూడవ రోజు చాలా అంటే చాలా ఎక్కువ రెస్పాన్సే కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు ట్రాక్ చేసిన సెంటర్స్ లో మార్నింగ్ అలాగే మ్యాట్నీ షోలకి గాను 60 to 80% range లో ఆక్యుపెన్సీ నమోదు చేసింది. దీంతో ఈ సినిమాకి మూడవ రోజుకి గాను టోటల్ వరల్డ్ వైడ్ గా 12 కోట్ల నుంచి 14 కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్స్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈవినింగ్ అలాగే నైట్ షోలలో ఆఫ్లైన్ టికెట్ సేల్స్ ఎక్కువగా ఉంటే ఈ కలెక్షన్స్ కొంచెం మారే ఛాన్స్ ఉంది. అయితే మూడవ రోజు వచ్చే కలెక్షన్స్ తో ఆల్మోస్ట్ బ్రేక్ ఈవెన్ ని 75% కంప్లీట్ చేసుకుంటుందని చెప్పొచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానల్ ని Subscribe చేసుకుని పక్కనే వచ్చే బెల్ సింబల్ ని ఆల్లో పెట్టుకోండి. Thanks for watching.